యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు, యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. యేసు ప్రభు నిమిత్తము నీవు హింసించబడిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తము నీవు శ్రమపడిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తం నీవు నిందించబడిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తం నువ్వు చనిపోయిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తము బాధలు అనుభవించిన నువ్వు ధన్యుడువు. మీ మీద చెడ్డంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఎందుకంటే యేసు ప్రభు నిమిత్తం మీ మీద చెడ్డ మాటలు పలుకుతూ ఉన్నారు. మీరు చెడ్డవారని, మంచివారు కాదు అని మీరు మిమ్మల్ని దూషించినప్పుడు మీరు ధన్యులు. కాబట్టి క్రీస్తునందు మీరు ఆనందించి సంతోషించండి. పరలోకమందు మీ ఫలం అధికమగును. మీకంటే ముందున్న ప్రవక్తలను, మీకంటే ముందున్న దైవ సేవకులను, మీకంటే ముందున్న అపోస్తులను కూడా ఈ విధంగానే హింసించారు, బాధించారు, శ్రమ పెట్టారు, కష్టాలు పెట్టారు, ప్రాణాలు కూడా తీశారు. యేసు ప్రభు శిష్యులు ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి మీరు ధైర్యము వహించుడి. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. మీరు లోకానికి ఉప్పు. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడికే కానీ మరి దేనికి పనికిరాదు. కాబట్టి మీరు లోకానికి ఉప్పు, మీరే రుచి లోకానికి. లోకంలో రుచి మీరు. అలాగే మీరు లోకానికి వెలుగై ఉన్నారు. మీరు లోకానికి వెలుగు. లోకం చీకటి, చీకటిలో ఉన్న లోకానికి మీరు లోకానికి వెలుగై ఉన్నారు. మీరే లోకానికి వెలుగు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండ నేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు. దీపము ఇంట నుండి అందరికీ వెలుగుచుటికై దాన్ని దీపస్తంభం మీదనే పెట్టుదురు. అలాగే యేసు ప్రభు కూడా మిమ్మల్ని ఉన్నతమైన స్థలం మీద నిలబెడతాడు. ఎందుకంటే మీ వెలుగు లోకంలో ప్రకాశించాలి. ప్రజలు, చీకట్లో ఉన్న ప్రజలు మీ వెలుగు. యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు, యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. యేసు ప్రభు నిమిత్తము నీవు హింసించబడిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తము నీవు శ్రమపడిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తం నీవు నిందించబడిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తం నువ్వు చనిపోయిన ధన్యుడువు. యేసు ప్రభు నిమిత్తము బాధలు అనుభవించిన నువ్వు ధన్యుడువు. మీ మీద చెడ్డంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఎందుకంటే యేసు ప్రభు నిమిత్తం మీ మీద చెడ్డ మాటలు పలుకుతూ ఉన్నారు. మీరు చెడ్డవారని, మంచివారు కాదు అని మీరు మిమ్మల్ని